అండి, పీఈటీ క్రియేషన్ ఛానల్ చూస్తున్న వాళ్ళకల్లా ఈరోజు మీ ముందు ఒక కొత్త వీడియోను ప్రజెంట్ చేయబోతున్నాను. అది ఏంటంటే, మన స్కూళ్ళల్లో కానీ ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా కానీ నీళ్ళు వాటర్ ట్యాప్ల దగ్గర వేస్ట్కి వెళ్తుంటాయి. అంటే మనం ఇంకుడు గుంత గురించి మనం గతంలో ఒక వీడియో తీసినాం. ఆ వీడియో అది ఎప్పుడు వర్షాకాలం అయితే ఇంకిపోయేటట్టు చేస్తే బాగుంటుంది. ఎండాకాలంలో నీళ్లు వేస్ట్ చేయకుండా మనం ఈరోజు చూపించే వీడియో ద్వారా నీటిని ఎలా ఉపయోగించుకోవాలనేది మనం
దయచేసి ఈ వీడియోని మీరు పూర్తిగా చూడగలిగితేనే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు.
ఫస్ట్ ఒక వేస్ట్ బాటిల్, ఒక 2 లీటర్ల బాటిల్, ఇది బిందు కంపెనీ, ఒక 2 లీటర్ బాటిల్ తీసుకొని దానికి మనం జీ వైరు చుట్టుకొని ఇలా పెట్టుకుందాం.
స్కిప్ చేయకుండా చివరి దాకా ఈ వీడియోని చూడండి.
ఈ జీ వైర్ ఎందుకనేది మళ్ళీ నెక్స్ట్ నేను చెప్తా. ఈ బాటిల్కి మనం ఇప్పుడు వాటర్ వచ్చే పైపుకు మనం ఒక మార్కింగ్ వేసుకొని, అంటే అది ఎంత సైజులో ఉందో ఆ సైజులో మనం బాటిల్కి ఒక మార్క్ వేసుకొని, ఆ మార్క్ సైజు అంతా మనం కట్ చేసుకోవాలి. మరి ముందుగా మీకు ఈ పరికరాలు ఉంటేనే మనం వీటిని బాగా నీట్గా ఉపయోగించగలుగుతాం. కటింగ్ ప్లేయర్ అవసరం, జీ వైర్ అవసరము, వేస్ట్ బాటిల్ అవసరము, ఇక్కడ ఉండే స్కెచ్ మార్క్ వేసుకోవడానికి అవసరం, ఇక్కడ నైఫ్ అవసరం కట్ చేసుకోవడానికి. మరి ఈ పైపులు ఏమంటే వేస్ట్ పైప్స్ ఇక్కడ ఉన్నాయి కదా, ఈ వేస్ట్ పైపులు ఎక్కడైతే సరిగా చినిగిపోయింటావో కట్ అయింటావో అక్కడ కట్ చేసేసి మళ్ళీ జాయింట్గా ఇప్పుడు హాఫ్ ఇంచ్ పైప్ అంటాం, ఇది హాఫ్ ఇంచ్ పైపు. ఇది కానీ ఇది వాటర్కి సంబంధించినది, ఇది ఎలక్ట్రిక్కి సంబంధించినది. ఆ హాఫ్ ఇంచ్ పైపు ఇవి కూడా వేస్ట్వే, ఇక్కడ వాడే ప్రతిదీ వేస్ట్దే. ఈ హాఫ్ ఇంచ్ పైపులని మనం సరిపోయినంత కట్ చేసుకుని ఈ పైపులకు జాయింట్గా మనం వాడుకోవచ్చు. ఈ విధంగా జాయింట్గా వాడుకోవచ్చు మనం. ఈ విధంగా జాయింట్గా యూజ్ చేసుకోవచ్చు ఈ హాఫ్ ఇంచ్ పైపులని. మరి ఇది ఆక్సా బ్లేడ్ మనం ఎక్కడైతే సరిగా లేదో అక్కడ కట్ చేసుకోవడానికి ఆక్సా బ్లేడ్ కంపల్సరీ అవసరము. ఇది కూడా మనం వాటర్ బాటిల్కి ఇక్కడ అటాచ్ చేసుకోవడానికి మన సిచ్యువేషన్ బట్టి, అంటే ఇక్కడ ఏదైతే వేస్ట్ ఉందో ఆ వేస్ట్ మెటీరియల్తోనే మనం యూజ్ చేసుకుంటున్నాం. ఇక మీకు చూపించబోతున్నది అదే వేస్ట్ మెటీరియల్తోనే మరి ఉపయోగించుకుని, అంటే వాటర్ని ఎలా ఉపయోగించుకోవాలనేది చూపిస్తున్నా ఈరోజు. మరి ఫస్ట్గా మనం వాటర్ బాటిల్ని ఒక మార్క్ వేసుకున్న తర్వాత మార్క్ వేసుకున్న చోట మనం కట్ చేసేసుకోవాలి ఈ బ్లేడ్తో. ఇది చాలా షార్ప్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా కట్ చేయండి.
చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలా. కొద్దిగా లూజ్గానే కట్ చేసుకోండి, ఎందుకంటే మనకు అక్కడ పైపు టైట్గా ఉంటే అక్కడ అంటే సిచ్యువేషన్ బట్టి మీకున్న ప్లేస్ని బట్టి మీరు ఇక్కడైతే మా స్కూల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే అక్కడ పైపు గోడకి అంటే వాళ్ళకు దగ్గరలో ఉన్నందుకు నేను కొద్దిగా ఎడ్జ్లో కట్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ప్లేస్ ఉంది బ్యాక్ సైడ్లో అంటే మీరు ఈ హోల్ని కొంచెం ముందుకు కట్ చేసుకోండి, అంటే ఈ ఏరియాలో కట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ప్లేస్ అది డిపెండ్ ఆన్ the situation, me situation బట్టి మీరు కట్ చేసుకోండి. ఈ విధంగా నేను కొద్దిగా ఎక్కువ కట్ చేసుకుంటున్నాను, అందులో చివరిలో కట్ చేసుకున్నాను, ఎందుకంటే వాళ్ళు దగ్గరలో ఉంది, పైపు కూడా వాళ్ళకు దగ్గరలో ఉన్నందున నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఈ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ పైప్ దగ్గరికి పోయిన తర్వాత ఇక్కడ సరిపోకపోతే మనం మరి కొంచెం కట్ చేసుకుందాం. మరి ఇప్పుడు మనం ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ పైపులని ఏ విధంగా కనెక్ట్ చేస్తామో చూద్దాం. ఇప్పుడు వేస్ట్ కాకుండా మనం ట్రీస్కు, ప్లాంట్స్కు ముఖ్యంగా పై ఇవన్నీ ప్లాంట్స్ కంటే మొక్కలకి, చుట్టుపక్కల ఉన్న మొక్కలకి ఎంతో కొంత సేవ్ చేయగలుగుతాం వాటర్ని. ఎండాకాలంలో అంటే మరీ మరీ సేవ్ అయినట్టే వాటర్. మనం ప్రత్యేకంగా దానికి పోయకుండా మనం ఎట్లా ప్లేట్లు కడుక్కుంటుంటాం, పిల్లలు భోజనం తర్వాత ప్లేట్లు కడుక్కుంటుంటారు, ఆ వాటర్ వల్ల వేస్ట్ కాకుండా మనం ఈ విధంగా మనం ఉపయోగించుకుందాం. ఇవి ఏ విధంగా కనెక్ట్ చేద్దాం, ఏ విధంగా చేస్తున్నాను అనేది ఇప్పుడు కిందికి వెళ్ళి ఆ ప్లేస్కి వెళ్ళి ప్రజెంట్గా చూపిస్తాను మీకు. వేస్ట్ పైపులను మనం ఉపయోగించుకుందాం. ఇవల్ల మా స్కూల్లో వేస్ట్ పైపులు వల్ల వీటిని ఉపయోగించి మరి మనం వాటర్ని ట్రీస్కి ఎట్లా, మొక్కలకి ఎట్లా ఎండాకాలంలో ఉపయోగించుకోవాలా. waste water మనం ఈ దాదాపు మనం ఇంకుడు గుంత ఇటు పక్కన లాస్ట్ వీడియోలో మనం ఇది ఇంకుడు గుంతలోకి ఇంకేటట్టు చేసినాం ఈ కినాలు. కాకపోతే మనం ఆ ఇంకుడు గుంతలో ఎండాకాలం ఇంకే బదులు ఈ నీళ్లు ఇంకుడు గుంతలో ఇంకి వేస్ట్ అవుతున్నాయి కదా, ఈ నీళ్ళని మనం ట్రీస్కి ఎట్లా ఉపయోగించుకోవాలనేది చూద్దాం. తీసుకురా ఫస్ట్ ఈ బాటిల్ని ఇది కట్ చేసేద్దాం, ఇది అనవసరం మనకి. ఈ క్యాప్ తీసేసి ఇది ఇప్పుడు మనకు ఇప్పుడు వాష్ బేసిన్ నుంచి వచ్చినటువంటి పైప్ కనెక్షన్ ఇది. దీనికి మనం ఇక్కడ హోల్ కట్ చేసుకున్నాం కదా బాటిల్కి, వాటర్ బాటిల్కి ఈ కట్ చేసుకున్న హోల్లో ఈ పైపును ఇట్లా పెట్టేసి మనం ఈ జీవోలతో ముందే మనం ఇక్కడ టైట్ చేసేసినాను. ఎక్కువ టైం అవుతుంది కానీ ముందే నేను టైట్ చేసేసినాను. జీవోలతో టైట్ చేసి ఈ పైన పైపుకు ఒక జీవోలు టైట్ చేసి దీనికి బాటిల్ కూడా ఒక జీవోలు ఇట్లా రౌండ్గా అంటే వెయిట్ పట్టుకోవడం కోసం ఇది టైట్ చేసి దీనిలో టచ్ చేసేసి మనము దీనికి చుద్దాం. ఇక్కడ ఒక హ్యాంగింగ్ చేసేస్తున్నాం, హ్యాంగ్ చేసేస్తున్నాం అనమాట. అంటే కొంచెం వెయిట్ పట్టుకోవడానికి ఇట్లా హ్యాంగ్ చేసేస్తున్నాం దీన్ని. ఈ విధంగా హ్యాంగ్ చేసేస్తున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ వేస్ట్ పైపులని ఇక్కడ కనెక్షన్ చేసుకొని ఇక్కడ నుంచి మనం ట్రీస్కి మనం సప్లై చేద్దాం. ఇప్పుడు ఈ విధంగా పైపులు చీలిపోయి వేస్ట్ అయ్యి ఉంటాయి. ఈ వేస్ట్ అయిన దానికి మనం కట్ చేసి దీనికి జాయింట్గా ఇట్లా మనం హాఫ్ ఇంచు వేస్ట్ పైపుల వల్ల ఈ హాఫ్ ఇంచు ఈ పైపు కూడా హాఫ్ ఇంచు పైపే కాబట్టి దీనికి ఇదైతేనే సరిపోతుంది. హాఫ్ ఇంచు పైపులే మనకు వేస్ట్ పనేవి మా స్కూల్లో మేము యూజ్ చేసుకుంటున్నాం. ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా దీన్ని కట్ చేసేసి దీన్ని కూడా ఇక్కడ కట్ చేసేద్దాం. ఎంతవరకు చీలిపోయిందో అంతవరకు కట్ చేసేద్దాం. ఈ విధంగా తీసేసిన తర్వాత దీన్ని మనం దీన్ని జాయింట్గా ఈ పైపుని ఇక్కడ ఈ పైపుకి ఇక్కడ కనెక్షన్ ఇచ్చేసి ఈ విధంగా కనెక్షన్ ఇచ్చేసి మళ్ళీ ఈ పైపును కూడా మనం ఇక్కడ జాయింట్ చేసుకుందాం.
ఈ విధంగా ఇది ఈ విధంగా కనెక్షన్ ఇచ్చేసుకుని మనం పైపుని ఇట్లా గుంజు కొద్దిగా ఈ పైపుని అంతా అక్కడ గుంజేసి దగ్గర. మరి మొదటగా బాటిల్కి ఏ విధంగా కనెక్షన్ ఇవ్వాలా, ఈ పైపును మనం ఇక్కడ ఇది కూడా వేస్ట్ పైపే. ఇక్కడ థ్రెడ్ హాఫ్ ఇంచుకు ఇది ఇక్కడ ఫిమేల్ ఇక్కడ థ్రెడ్డింగ్ ఉంటుంది. ఈ థ్రెడ్డింగ్ని మనం బాటిల్కు ఉన్న థ్రెడ్డింగ్తో తిప్పినామంటే అక్కడ టైట్ అయిపోతుంది. ఎందుకంటే ఈ పైపు వేసినట్లయితే దీనికి మళ్ళీ ప్లాస్టర్ వేసి అట్లా కూడా ఇంకో మార్గం ఉంది. కానీ ఈ విధంగా నాకు ఇంకా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది కాబట్టి ఇది తీసుకున్నాను వేస్ట్ మెటీరియల్లో. లేదంటే ఇదొక్క పైపుతోనే మనం అక్కడ పెట్టేసి ప్లాస్టర్ వేసినామంటే అది నీళ్లు లీక్ కాకుండా ఉంటాయి. అంటే అన్ని కరెక్ట్గా వెళ్ళిపోతాయి, బయటకు వెళ్ళిపోకుండా లీక్ అవ్వకుండా వెళ్ళిపోతాయి. ఇప్పుడు దీని ద్వారా కూడా ఇట్లా ఉపయోగించుకోవచ్చు, లేదంటే అట్లా ప్లాస్టర్ ద్వారా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ బాడీలు కూడా థ్రెడ్డింగ్తో ఈ థ్రెడ్డింగ్ మనం తిప్పినామంటే టైట్ అయిపోతుంది. ఈ విధంగా థ్రెడ్డింగ్ చేసేసి ఈ విధంగా థ్రెడ్డింగ్ చేసినాము టైట్గా. ఇప్పుడు మనం ఈ పైపుకు మనం కనెక్షన్ ఇచ్చినట్లయితే ఈ విధంగా కనెక్షన్ ఇచ్చుకోవాలా. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇక్కడ నుంచి దగ్గర ఇక్కడ నుంచి మరి ఇక్కడ నుంచి మనం పైప్ కనెక్షన్ ఎక్కడైతే ఇచ్చుకున్నామో చూడండి, ఈ విధంగా మనం ఇచ్చిన వాటరు ఈ విధంగా మనం ప్లేట్లు కడుక్కునేటప్పుడు, అంటే ఏదన్నా ప్లేట్లు కడుక్కునేటప్పుడు మనం ఈ దీనిలో ఉన్న అన్నం మెతుకులు కూడా బాడీలో స్టోర్ అవుతాయి ఒక్కొక్కసారి. లేదంటే అట్లే వచ్చినా కూడా ఇబ్బంది ఏం లేదు, ఒక ఎరువు తయారవుతుంది. ఈ వాటర్ ఇక్కడ నుంచి మనం ఈ పైపు ద్వారా, ఇదంతా వేస్ట్ పైపే మస్తుందో, ఈ విధంగా పైపు ద్వారా మనం చెట్లకు ఉపయోగించుకోవచ్చు. అక్కడ దాకా అంత లెంత్ వేస్ట్ పైపు మేము ఇప్పుడు చెట్లకు అంటే దాదాపు ఒక 20-30 అడుగుల దూరంలో కూడా మనం ట్రీస్కి మనం వాటర్ని ఉపయోగించుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, జస్ట్ ఒక 2-3 మినిట్స్లో మనకి అక్కడ అంటే లెంత్ ఎక్కువ ఉంది కదా, ఆ వాటిని మనం ఇక్కడ పారేటప్పుడు చూడొచ్చు. ఇలా ఈ విధంగా ఈ వాటర్ని మనం ఇప్పుడు వేస్టేజ్ ఇవైతే ఇప్పుడు ఎండాకాలంలో భూమిలో ఇంకడం అనవసరం. ఈ వాటర్ని మనం ఇప్పుడు ట్రీస్కి ఉపయోగించడం చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విధంగా మీరు మీ స్కూల్లో కానీ లేదంటే మీ ఇంటి దగ్గర కానీ ఈ విధంగా ఉపయోగించుకుంటే ఎండాకాలంలో చెట్లకు ఉపయోగపడినట్టు ఉంటుంది, మనం అనవసరంగా నీళ్ళని కూడా వేస్ట్ చేయనట్టు ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని కోరుకుంటూ కామెంట్ రూపంలో కానీ లేదంటే మెసేజ్ రూపంలో కానీ నాకు సపోర్ట్ ఇవ్వండి. కానీ మీరు మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.